Hi friends, welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇవాళ వీడియో పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత టెర్రస్ పైకి వెళ్ళేసి స్టార్ట్ చేశానమాట. చలి అయితే భలే పెడుతుందండి. ఇక ఇవాళ వీడియోలో ఆల్రెడీ టైటిల్లో చూసారు కదండి, ఒక చిన్న క్యాబేజీ ముక్క ఇంట్లో ఉన్నదంటే గిన దాంతో ఈవినింగ్ ఇంటిల్లి పాది తినేలాగా స్నాక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఏంటి అనేది ఇవాళ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అంతేకాకుండా ఈజీగా సింపుల్గా కాకరకాయ ఫ్రై, అలాగే పండుగ కోసము నేను ఆల్రెడీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేశానండి. బట్టలు కూడా నేను షాపింగ్ కూడా అయిపోయిందనమాట నా వరకు. అంటే ఆల్రెడీ ఉన్నాయిలేండి కొత్త కొత్త శారీస్, వాటికి బ్లౌజెస్ కూడా స్టిచ్ చేసుకుంటున్నాను. అందులో ఒక చీరకు బ్లౌజ్ స్టిచ్ చేశాను, అది కూడా మీతో షేర్ చేస్తాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్లో అయితే చాలా వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి వీడియోస్ అన్ని విజిట్ చేసేసి మీకు నచ్చినట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోని లైక్ చేసేసి కంటిన్యూ చేసేయండి. సన్ రైజ్ అయింది కానీ ఎక్కువగా ఎండ అయితే లేదండి, ఫాగీగా ఉందన్నమాట వెదరు, చలేస్తుంది బాగా. చాలా రోజుల తర్వాత స్వెటర్ వేసుకుని టెర్రస్ పైకి అయితే వెళ్ళానమాట. ఇంకా వెళ్తూ వెళ్తూ మనం ఖాళీగా అయితే వెళ్ళాం కదా, మా వారికి అయితే లంచ్ బాక్స్ కోసం అని చెప్పేసి చపాతీ చేయాలి. చపాతీ పిండి తడిపేది ఉందనమాట. కింద కూర్చొని తడిపే బదులు పైన టెర్రస్ పైకి వెళ్ళేసి తడుపుకుంటే బాగుంటుంది కదా, కొంచెం కొంచెం ఎండ కూడా వస్తుంది అని చెప్పేసి వెళ్ళాను. ఇంకా గార్డెన్లో మొక్కలకు కూడా నీళ్లు పెట్టాలన్నమాట. మా వారు నీళ్లు పెడుతూ ఉంటే నేనైతే మిగతా పని చేద్దామని చెప్పేసి టెర్రస్ పైకి వెళ్ళామండి. మనకి ఇంట్లో బాల్కనీస్ ఉన్నాయంటే కనుక ఆ బాల్కనీ ఏరియాలో మనము ఆకుకూరలు పెంచుకోవచ్చండి. చిన్న చిన్న కుండీలు పెట్టుకొని కానీ, లేకపోతే మనం బిర్యానీ ప్యాకెట్స్ అట్లా బిర్యానీ డబ్బాలు పార్సల్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, వాటిలో అయినా సరే మనము ఆరాంగా ఆకుకూరలు అయితే పెంచుకోవచ్చండి. మన కూరలకు మనకు సరిపోతాయి అన్నమాట. ఆకుకూరలు బయట కొనే పని లేకుండా మనము ఫ్రెష్గా పెంచేసుకొని మనము వండుకోవచ్చు అనమాట. భలే బాగుంటుంది. సిటీ అయితే కొంచెం కనిపిస్తున్నంత వరకు సన్ పడుతుంది కాబట్టి లైటింగ్ ఉందండి. ఇంకా దూరంగా అయితే అస్సలు కనపడట్లేదు అనమాట, ఫుల్ ఫాగ్ ఉందన్నమాట. కొంచెం లేట్గా వచ్చాం కాబట్టి ఈ మాత్రం కనిపిస్తుంది. ఎర్లీ మార్నింగ్ వచ్చి ఉంటే కానీ అస్సలు కనిపించేది కాదనమాట. ఎందుకంటే నేను మార్నింగ్ లేచినప్పుడు కొంచెం తెల్లారిన తర్వాత చూస్తే అసలు చుట్టుపక్కల ఉన్న ఇల్లే సరిగ్గా కనపడట్లేదండి.
ఇంకా నేనైతే పిండి తడుపుకుంటున్నాను. ఆల్రెడీ మా వారి కింద ఉన్న మొక్కలకు నీళ్లు పోసారు, పైన ఉన్న మొక్కలకైతే నేనే వాటరింగ్ చేసేసి కూర్చొని పిండి తడిపేసుకుంటూ ఉన్నాను అనమాట. మనం ఎక్కడున్నా ఖాళీగా అయితే ఉండమండి, ఇది మాత్రం నిజమన్నమాట. నాకు ఎవరింటికైనా ఫ్రెండ్స్ ఇంటికి పోయినా కూడా నాకు ఖాళీ కూర్చోవాలంటే మాత్రం అస్సలు తోచదనమాట. వాళ్ళు ఏదైనా పని చేస్తుంటే కనుక వాళ్ళతో పాటు నేను కూడా కూర్చునేసి పని చేస్తూ ఉంటాను. నాకు అలా కుదురు కూర్చోవాలంటే అస్సలు ఇష్టం ఉండదండి. మా వారు ఎక్కువగా ఒక డైలాగ్ కొడుతూ ఉంటారనమాట. అదేంటంటే, నీ హెల్త్ బాగాలేనప్పుడు ఎక్కువ పని చేయాలనిపిస్తుంది కదా, ఆ రోజు విపరీతంగా పని చేసేసి ఇంకా పైకి తెచ్చుకుంటాం అని చెప్పేసి అంటూ ఉంటారు. వాళ్ళు ఎంతన్నా కూడా మనం ఆ విషయంలో మాత్రం నో కాంప్రమైజ్ అనమాట. ఇంకా పిండి కూడా తడిపేశాను, కొంచెం ఎక్కువే తడిపానండి. ఈరోజు ఈవినింగ్ కూడా నేను రోటీస్ చేయాలన్నమాట. మా బ్రేక్ఫాస్ట్కు, మా వారి లంచ్ బాక్స్కు, ఈవినింగ్ రోటీస్ కోసము అన్నిటికీ ఒకేసారి అయితే పిండి తడిపి పెట్టానమాట. మా వారికి చేసినంత వరకు చేసేసి తర్వాత మా బ్రేక్ఫాస్ట్ కావాల్సినది చేసేసుకొని అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. కావాల్సినప్పుడు మళ్ళీ నైట్ అయితే చేసుకుంటానండి నేను. మా ఇంట్లో ఎక్కడ చూసినా మనీ ప్లాంట్స్కి అయితే కొదవే ఉండదండి. ఇక్కడ ఒక శంకుపూల చెట్టు వేసానమాట. మా టెర్రస్ పైన ఉండేటి వైట్ కలర్ శంకుపూలు. ఇక్కడ బాల్కనీలో మేము విత్తనం తీసుకొచ్చి వేస్తే అది పర్పుల్ కలర్ అనమాట. భలే హ్యాపీగా ఉంది. పూలు అయితే ఇంతకుముందు ఒకటి వచ్చింది, దాన్ని వీడియో షూట్ చేయడం మర్చిపోయాను. ఈరోజు అయితే వీడియో షూట్ చేశాను. కలర్ అయితే భలే ఉందండి. ఇంకా మనీ ప్లాంట్స్ విషయానికి వస్తానండి. మనీ ప్లాంట్స్ గురించి కొన్ని విషయాలు అయితే ఇవాళ వీడియోలో మీతో షేర్ చేస్తాను. మనీ ప్లాంట్స్ నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. చిన్న కొమ్మ దొరికినా కూడా దాన్ని అలా పెట్టేసుకొని దాన్ని గ్రో చేసుకుంటూ ఉంటానన్నమాట. కానీ ఎక్కువ దాన్ని కేర్ చేస్తాను అని చెప్పేసి చెప్పను కానివ్వండి, నేను పెట్టిన తర్వాత అది బాగా గ్రో అవుతూ ఉంటుంది అనమాట. అంటే లైటింగ్ సరిపడా దొరుకుతుంది కాబట్టి బాగా గ్రో అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న money plant అయితే ఇది బాల్కనీలో పెట్టిన మనీ ప్లాంటే అండి. మన ఇంటి ముందు ఉండే money plant అది వేరేదనమాట. ఇది వెనుక సైడ్ ఉంటుంది అనమాట. ఇది చిన్న మొక్క ఉన్నప్పుడు పెట్టానండి, అది అంత పెద్దగా అయిపోయింది. ఇంకా ఇంట్లో ఉన్న మనీ ప్లాంట్స్ని అయితే ఈరోజు అంతా స్నానం చేయించేసానండి. స్నానం అంటే చెప్పాను కదండి, నిన్నటి వీడియోలో చెప్పాను కదా, డస్ట్ అంతా పేరుకుపోయింది, దాన్ని నీట్గా వాష్ చేయాలని చెప్పేసి అన్నాను కదా. ఇంట్లో ఎక్కడెక్కడ ఏ మూల ఏవి ఉన్నాయో చూసేసి మొత్తం తీసుకొచ్చేసి సింక్ దగ్గర పెట్టేసి మొత్తం వాష్ చేశానమాట. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి, భలే బాగుంటుందండి. ఇంట్లో ఎక్కువ గ్రీనరీ కనిపిస్తున్నది అనుకోండి, చాలా మంచి ప్లెజెంట్ వాతావరణం అనిపిస్తుంది. మంచి మంచి ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయన్నమాట. అందుకోసమే చాలా పెడుతూ ఉంటాను నేను. చిన్న బాటిల్ దొరికినా సరే దాంట్లో money plant అలా తీసుకొచ్చేసి పెడతానమాట. దీనికి సాయిల్ ఏమీ అవసరం లేదండి, వాటర్లో కూడా ఆరాంగా పెరిగిపోతుంది. నేను కిచెన్లో పెట్టిన మనీ ప్లాంట్స్ అన్నీ అక్కడ పెట్టాను కదా, కిచెన్ అంతా బోడిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత నేను మా వారికి డ్యూటీకి వెళ్ళిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంట్లో పనులన్నీ అయిపోయి చేసేసుకొని ఇంకా మనీ ప్లాంట్స్ని అయితే పట్టుకున్నాను అనమాట. మనీ ప్లాంట్స్కి అలా వాటర్తో స్నానం చేయించేసిన తర్వాత ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కాకపోతే కిచెన్ అంతా కూడా ఖాళీ ఖాళీగా అనిపిస్తుంది, ఎక్కడ గ్రీనరీ లేదు చూడండి. తర్వాత మళ్ళీ అది వాటర్ అంతా పోయిన తర్వాత మళ్ళీ ఎక్కడ ప్లేస్ అక్కడ చేయాలన్నమాట. చూడండి మొత్తం ప్లేస్ చేసిన తర్వాత ఎంత బాగుందో, ఎంత గ్రీన్గా ఉందో చూడండి.
ఇక్కడ నేను కిటికీలో నేను ఇంతకుముందు చెప్పాను కదండి, నా కిటికీ ప్లేస్ నేనేం చేశానంటే కొంచెము గ్రానైట్ అనేది ముందుకు పెట్టించానమాట. అక్కడ ఏమన్నా ప్లాంట్స్ పెట్టుకోవడానికి కానీ పాట్స్ పెట్టుకోవడానికి కానీ యూజ్ అవుతుందని చెప్పేసి ఈ కప్స్ పైన ఉంటుంది అనమాట. కప్స్ కూడా డస్ట్ పడ్డప్పుడల్లా నేను క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. ఇక్కడ అనమాట నేను ఇక్కడ నాకు గ్రానైట్ కొంచెం ముందుకు జరిపాను కాబట్టి ఇక్కడైతే పాట్స్, అలాగే మనీ ప్లాంట్స్, అలాగే ఇంకా జాడీలు, చిన్న చిన్న జాడీలు అండి. ఇవి పాతవి అనమాట, కలర్ కూడా ఫేడ్ అయిపోయింది, కొత్తవి మార్చాలి. అవి కూడా పెట్టేసుకున్నా. వాటిలో అయితే సాల్ట్ పెట్టానండి, రెండిట్లో మాత్రం సాల్ట్ పెట్టాను అనమాట. మిగతా అయితే ఖాళీగా ఉన్నాయి. ఒకటి money plant అయితే నేను చూపించాను కదండి, అది ఎంత పెద్ద తీగలాగా పాకిందో చూడండి. దాన్ని అలాగా నేను సెట్ చేశాను అనమాట, క్లిప్స్ ఉంటే క్లిప్స్ పైన పెట్టేసి. ఇంకా నేను కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. కాకరకాయ అయితే చాలా రోజులైందనమాట తినక. కాకరకాయలన్నీ ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని ఈరోజు ఫ్రై చేసుకుంటున్నా. కాకరకాయ మీలో ఎంతమందికి ఇష్టం అండి? ఎంతమందికి ఇష్టం ఉండదో కూడా నాకు చెప్పండి. మాకైతే ఫేవరెట్ అని చెప్పొచ్చు అనమాట, చాలా ఇష్టంగా తింటామండి. మా ఇంట్లో మాత్రం కాకరకాయ చేసామంటే హాఫ్ కిలో చేసామనుకోండి, వన్ టైం కూడా రాదనమాట. ఈ కాకరకాయలు డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు అండి. కాకరకాయ టమాటో వేసి చేసుకోవచ్చు, చింతపండు గుజ్జు వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సింపుల్గా ఉప్పు, కారం, పసుపు వేసేసి ఫ్రై చేస్తానన్నమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. మనకు ఆయిల్ ఎక్కువగా ఇష్టం లేదనుకోండి, అలాంటప్పుడు కొంచెం తక్కువ చేసుకుంటే సరిపోతుంది. కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఈ కాకరకాయల్లో ఉప్పు వేసేసి బాగా పిసికేసేసి అందులో ఉన్న జ్యూస్ అంతా తీసేసి తర్వాత ఫ్రై చేసుకుంటారనమాట. ఫ్రై కానీ ఏదైనా కర్రీ చేసుకుంటారు. మాకైతే అలాగే ఇష్టం ఉండదండి, అందుకోసమే ఇలా డైరెక్ట్గా చేసేస్తాను. ఇంకా నా చిన్నప్పుడు అయితే గుర్తు నాకు, మాకు తెలిసిన వాళ్ళైతే మజ్జిగలో ఉడకబెట్టి కాకరకాయ కర్రీ చేసేవాళ్ళు అనమాట. ఎంత చేసినా కూడా కొంచెం చేదు వస్తుంది అని చెప్పేసి అనుకుంటారండి. కానీ ఇప్పుడు నేను చేసిన మెథడ్లో మాత్రం చేదు అనిపించదు. కానీ కొత్తగా తినే వాళ్ళకు, ఇష్టం లేని వాళ్ళకైతే అది ఎలాగున్నా కూడా చేదు అయితే అనిపిస్తుందిలేండి. మాకైతే కొంచెం చేదున్నా కూడా మేము అడ్జస్ట్ అయిపోతాము. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అది కాక వీక్లీ వన్స్, వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ మనం కాకరకాయ తిన్నామనుకోండి, కిడ్నీలో స్టోన్స్ అనేది ఫామ్ అవ్వదండి. మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా డయాబెటిక్ వాళ్ళకైతే కన్నా ఫుల్ మంచి క్యూర్ మెడిసిన్ అనమాట ఇది. ఏమైతేనే మాకైతే కాకరకాయలు ఇష్టం అండి. కాకరకాయ చేసేటప్పుడు మా ఫ్రెండ్ ఫోన్ చేసిందనమాట బెంగళూరు నుంచి. ఈ కాకరకాయ కర్రీ చేయడం కోసం 3 సార్లు స్టవ్ ఆఫ్ చేసేసిన. మా ఫ్రెండ్తో ముచ్చట్లు పెట్టినామనుకోండి, ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మాట్లాడినా కూడా మా ముచ్చట్లు తెగవనమాట. ఇంకా వీడియో షూట్ చేయాలి కదా, మా ఫ్రెండ్ అంటది వీడియో షూటింగ్ ఉంటే మాత్రం ఫోన్ పెట్టేసేలే కానీ ఏం కాదు అంటది. కానీ మనం ఫోన్ పెట్టమనమాట. ముచ్చట్లు చెప్పుకుంటూ 3 సార్లు స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని వెలిగించి మరీ కర్రీ అయితే ఎట్టకేలకు ప్రిపేర్ చేశాను. ఇంకా దోశకు కూడా నానబెట్టుకుంటున్నాను అనమాట. రేపు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ దోశ అనమాట.
మసాలా దోశ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అది కాక రేపు సండే కదా, December 31 2023 end అవుతుందండి. ఈ ఇయర్లో మీకు ఏమన్నా తీపి జ్ఞాపకాలున్నా తీపి జ్ఞాపకాలను నెమరు వేసుకోండి. అలాగే చేదు జ్ఞాపకాలు ఉంటే మాత్రం మర్చిపోండి. ఇంకా లైఫ్ అనగా ఇంతే కదండి. హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి, సాడ్ మూమెంట్స్ ఉంటాయి. హ్యాపీ మూమెంట్స్ని మాటి మాటి గుర్తు తెచ్చుకోవాలి, సాడ్ మూమెంట్స్ని మాత్రం అలా తీసి పక్కన పెట్టాలి. కానీ మనుషులం కదండి, సాడ్ మూమెంట్స్ ఎక్కువగా మనల్ని మనసుల్ని పించ్ చేస్తూ ఉంటాయన్నమాట. జరిగిపోయినాయి, ఏమేమి జరిగాయి, ఈ ఇయర్ ఎంత ఇదిగా గడిచింది అనేది ప్రతి సిచ్యువేషన్ మాత్రం గుర్తొస్తూ ఉంటుంది. నాకైతే ఎస్పెషల్లీ ఎక్కువగా వస్తూ ఉంటుందండి. కాకరకాయ ఫ్రై అయితే అయిపోయింది చూడండి. కొంచెం సాల్ట్ అలాగే కొంచెం కారం అయితే వేసేసాను అనమాట. స్టార్టింగ్లోనే పసుపు వేసాను కదా. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. కాకరకాయ ఫ్రై సింపుల్గా అయిపోతుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఒకవేళ నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. ఏముందండి, ఎక్స్ట్రా మసాలానే లేదనమాట. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్ ప్రిపరేషన్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఈవినింగ్ అవుతూ ఉందండి, అందుకోసమే టకటకా చేసేసి మీకు వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. అందుకోసమే స్నాక్ కూడా ప్రిపరేషన్ అనేది చేసేస్తున్నాను. మనకి ఇంట్లో ఏమీ లేవు, స్నాక్ కోసం ఏం చేయాలి పిల్లలకు అని ఆలోచించేటప్పుడు మన ఇంట్లో చిన్న క్యాబేజీ ముక్క ఉన్నదనుకోండి, ఈ ముక్కతోటి మనము ఇంటిల్లిపాది తినేలాగా మనం స్నాక్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే క్యాబేజీని సన్నగా తరిగేసానండి. తర్వాత అందులో సాల్టు, కారము, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకుంటానండి. ఇందులోనే కొంచెం మైదా, కొంచెం కార్న్ఫ్లోర్ వేసేసి కలిపేసుకున్నాం అనుకోండి. కలిపేసుకొని మనం కొంచెం అవసరం పడితే కనుక కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనము పకోడీ పిండిలాగా కలిపేసుకునేసి ఉండల్లాగా వేసేసుకోవడమే, manchurian balls అనమాట. ఇక్కడైతే నేను కావాల్సినవన్నీ మీకు చెప్పేశాను, నేనైతే యాడ్ చేస్తూనే ఉన్నాను. ఈ మొత్తం యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని అవసరం పడితే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకొని మనం పిండి అనేది తడుపుకోవాలండి. పిండి మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా తడుపుకోవాలన్నమాట. ఈ మధ్య ఏంటోనండి, వీడియోస్లో నేను గలగల మాట్లాడేసి ఇంట్లో కూడా మా వాళ్ళతోటి మాట్లాడినప్పుడు కూడా నాకు మాటల స్పీడ్ అనేది పెరిగిపోయిందనమాట. మా పిల్లలు అంటూ ఉన్నారు, మమ్మీ మమ్మీ స్లో మమ్మీ అని చెప్పేసి. మీకు కూడా ఇంతేనండి, వీడియోస్ చేసే వాళ్ళని మాత్రమే అడుగుతున్నాను నేను. చూడండి, పిండిని అయితే ఈ విధంగా తడుపుకోవాలన్నమాట. నాకు కొంచెం వాటర్ పడ్డది, అందుకోసం వాటర్ యాడ్ చేసి కలుపుకున్నాను. మైదా ఇష్టం లేని వాళ్ళు బియ్యం పిండి కూడా కలుపుకోవచ్చండి, కానీ మంచూరియా బాల్స్లో కొంచెం మైదానే బాగుంటుంది, అందుకోసమే ఇలా యాడ్ చేశాను నేను. చూడండి, పిండి అనేది ఈ విధంగా ఉండాలి. మైదా కాబట్టి కొంచెం స్టిక్గా ఉంటుందిలేండి. ఆల్రెడీ ఆయిల్ కూడా పెట్టేశానండి, ఆయిల్ వేడవుతూ ఉంది. నేను ఎప్పుడైనా కూడా ఇలా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసేటప్పుడు ముందు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుంటానండి. మనం అన్నీ మిక్స్ చేసుకునేసరికల్లా ఆయిల్ కూడా వేడైపోతుంది. వేడైపోయిన తర్వాత మనము డీప్ ఫ్రై చేసేసుకోవడమే. మనకు కావాల్సిన సైజులో బాల్స్ వేసేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవడమే అనమాట.
ఈ సీజన్లో క్యాబేజీ కానీ, క్యాలీఫ్లవర్ కానీ, పచ్చి బఠానీలు కానీ చాలా ఫ్రెష్గా దొరుకుతాయండి. మనకు కావాల్సిన స్నాక్ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇంచుమించు 1 కేజీ గడ్డ వరకు మనకు 20 రూపీస్, 30 రూపీస్ అట్ట పడుతుందనమాట. అలా 1 కేజీ గడ్డ తీసుకొచ్చుకున్నాం అనుకోండి, 4 టైమ్స్ మనము ఆరాంగా ఇలాంటి బాల్స్ అనేది చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఆయిల్ కూడా ఎక్కువ పీలవదనమాట. మైదా వేసాం కాబట్టి కొద్దిగా గొప్ప పీలుస్తుంది, కానీ ఇంకా బియ్యం పిండి యాడ్ చేసామనుకోండి చాలా తక్కువ ఆయిల్ పీలుస్తుంది అనమాట. చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు కూడా చాలా క్రిస్పీగానే ఉంటాయిలేండి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. బయట మనకు మార్కెట్లో అంటే street food లో దొరికే ఈ cabbage balls, manchurian బాల్స్లో కలర్ అనేది యాడ్ చేస్తారండి. అందుకోసమే అది చాలా టెంప్టింగ్ కలర్లో ఉంటుందన్నమాట. నేను ఎటువంటి ఫుడ్ కలర్స్ యాడ్ చేయలేదు, అందుకోసమే ఈ కలర్ అయితే వచ్చింది. ఒకవేళ మనకు ఇంకొంచెం కలర్ రావాలనుకుంటే పసుపు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. నేను మోస్ట్లీ ఫుడ్ కలర్స్ అనేది అవాయిడ్ చేస్తూ ఉంటానండి. న్యాచురల్ కలర్స్ కోసమే చూస్తూ ఉంటానన్నమాట. చూడండి, మనం ఈ బాల్స్ వేసుకునేటప్పుడు మనము కడాయిలో ఎన్ని బాల్స్ అయితే సరిపడా మనకు సరిపోతాయో అంతవరకు వేసుకుంటే సరిపోతుందండి. లేకపోతే ఇరుగ్గా వేసేసుకొని అది ఫ్రై కాక పచ్చి పచ్చిగా తీసేసుకొని మళ్ళీ కష్టపడకుండా ఇలాగైతే మనము ఫ్రీగా వేసేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, తీసేస్తున్నానమాట. ఒక టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్ పైన వేసేసుకుంటే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అంతా కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. మంచూరియా బాల్స్ అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా సర్వ్ చేసేసుకొని లాగిచ్చేయడమే అనమాట. ఆల్రెడీ మా కన్నమ్మ అయితే వచ్చేసింది స్కూల్ నుంచి. మా పిల్లలకి చాలా అంటే చాలా ఇష్టం అండి. ఒక చిన్న గడ్డ, క్యాబేజీ గడ్డ ఉన్నా కూడా ఇంటిల్లిపాది తినేలాగా మనం ఈ విధంగా మంచూరియా బాల్స్ అయితే చేసేసుకోవచ్చు. చేసేసుకొని మనం మంచూరియా కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. బాల్స్ అయితే రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీగా వచ్చాయన్నమాట. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఈజీగా, సింపుల్గా, తక్కువ క్వాంటిటీలో కూడా ఎక్కువ అమౌంట్లో మనము ఎక్కువ చేసుకోవచ్చు అనమాట. స్నాక్ ఐటము చాలా మంచిగా ఉంటుందండి. పిల్లలు అయితే తప్పకుండా ఇష్టపడతారండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఇంకా బ్లౌజ్ అయితే ఒకటి స్టిచ్ చేశానండి. శారీ కూడా చూపిస్తాను మీకు. నా బ్లౌజెస్ అన్నీ నేనే స్టిచ్ చేసుకుంటానండి. బయట ఇస్తే మాత్రం నాకు వాళ్ళు బాగా కుట్టినా కూడా ఎందుకు నాకు నచ్చదనమాట. అంటే ప్రతి ఒక్క స్టిచ్చింగ్ వచ్చిన ప్రతి ఉమెన్కి ఇదే ప్రాబ్లం అనమాట. మా ఫ్రెండ్స్ని కూడా అడుగుతుంటాను కదా నేను, వాళ్ళు కూడా అదే అంటారనమాట. మనకు స్టిచ్చింగ్ వచ్చు కాబట్టి మన బ్లౌజులు మనకు పర్ఫెక్ట్గా దొరుకుతాయి, కుదురుతాయి విజయ, అందుకోసమే మనకు అలా అనిపిస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చిందండి. కొంచెం నేను డీప్ నెక్ పెట్టుకుంటాను. నేను డీప్ నెక్ పెట్టేసుకొని నేను బ్లౌజెస్ అన్నీ స్టిచ్ చేసుకుంటాను. ఈ శారీ అండి, ఇది మా గృహప్రవేశం అప్పుడు ఎవరో పెట్టారనమాట ఆ శారీ అనమాట. చాలా బాగుంది కలర్ అయితే. నాకు ఎక్కువగా డార్క్ కలర్స్ అయితే ఇష్టపడను అనమాట. ఈ మధ్యకాలంలో కొంచెం డార్క్ కడుతున్నాను లేండి.
ఒక సైడ్ అయితే అంటే కింద సైడ్ అయితే పెద్ద బార్డర్ వచ్చేసింది, పై వైపు అయితే చిన్న బార్డర్ ఉందండి. కలర్ చాలా బాగుందనమాట. కనకాంబరం కలర్ అంటాం కదా, ఆ కలర్లో ఉందనమాట. బ్లూ కలర్లో మనకు పళ్ళు అండ్ బార్డర్ అయితే వచ్చిందండి. చాలా బాగుందనమాట. పికాక్స్, ఎలిఫెంట్స్ అలాగ ఉన్నాయన్నమాట. మ్యాంగో బుటీస్ కూడా చీర అంతా వచ్చింది. చీర కలర్ మాత్రము ఆ డార్క్ కలర్ అండి, డార్క్ పింక్ అని చెప్పొచ్చు అనమాట. చాలా బాగుందండి శారీ అయితే. ఇంకా బ్లౌజ్ అయితే రెడీ చేశానమాట. ఇంకా పండగ కోసం, అది న్యూ ఇయర్కి కట్టుకుంటానా సంక్రాంతికి కట్టుకుంటానా అని మాత్రం నా చేతుల్లో అయితే లేదు. ఇంకా చాలా వరకు శారీస్ ఉన్నాయన్నమాట, కొత్త కొత్త శారీస్, వాటికి కూడా స్టిచ్ చేయాలి నేను. కానీ చేతిలో విద్య ఉంటే అది కూడా పెద్ద ప్రాబ్లమేనండి. మనము శారీస్ కొన్న వెంటనే మనం బ్లౌజెస్ యాక్చువల్గా స్టిచ్చింగ్ రాని వాళ్ళ కథ చెప్తున్నాను అనమాట. స్టిచ్చింగ్ రాని వాళ్ళు అయితే కనుక శారీ కొన్న వెంటనే మనము టైలర్ దగ్గరికి వెళ్ళేసి ఇస్తూ ఉంటాం కదా. అదే మనకు విద్య వచ్చు అనుకోండి, అబ్బా కుట్టొచ్చు లేని నెగ్లిజెన్సీ అయితే తప్పకుండా ఉంటుందండి. అది మాత్రం నా ఒపీనియన్ అనమాట, ఎందుకంటే నేను అలా చేస్తాను కాబట్టి. ఇదనమాట బార్డరు, పికాక్స్ వచ్చాయన్నమాట. చాలా బాగుంది, కలర్ కూడా బాగుందండి. అన్నట్టు మీ షాపింగ్ అయిపోయిందా అండి? సంక్రాంతికి షాపింగ్ అయిపోయిందా? సంక్రాంతి చాలా పెద్ద పండుగ కదండి, చాలా ఇష్టంగా సెలబ్రేట్ చేసుకునే పండుగ అనమాట. ఇంకా పల్లెటూరులో అయితే అదిరిపోతుంది, చాలా బాగుంటుంది. పండగకు ఊర్లోకి వెళ్తున్నారండి? నేనైతే ఊర్లోకి వెళ్ళట్లేదు అనమాట. లాస్ట్ ఇయర్ వెళ్ళాను. చీర మొత్తం అంతా రెడీ చేసి పెట్టాను అనమాట. ఇవి మాత్రం చీర కుచ్చులు కట్టేది మాత్రము అలాగే కట్టేసే వచ్చిందనమాట. పీకో ఫాల్ అన్నీ చేశాను. ఇంకా బ్లౌజ్ కూడా స్టిచ్ చేశాను. ఇంకా కట్టుకోవడమే ఆలస్యం. చీర ఎలా ఉంది, కలర్ ఎలా ఉందో మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీకు వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.